Hi viewers, welcome to our channel Jashu club. ఈరోజు మీకు వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఇష్టమైన daddojanam గురించి చెప్తున్నాను. ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. అవి కడిగేసి 2 టైమ్స్ కుక్కర్లో పెట్టేసుకోవాలి. మామూలుగా అన్నం వండినట్టు వండేసుకోవాలి. అది బేషన్లో వేసి వేడిగా ఉన్నప్పుడే బాగా ఇలా చిదిపేసుకోవాలండి. కొంచెం మెత్తగా అవుతుంది, లేకపోతే చల్లారిన తర్వాత అవ్వదు. ఇలా చేసి చల్లారనివ్వాలి. దీంట్లో ఒక కప్పు బియ్యం పెట్టాం కదండి, 2 కప్పుల పెరుగు వేసుకోవాలి. తియ్యటి పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వినాయక చవితికి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఏ పండుగలకైనా మనకి దేవుళ్ళకి ఇష్టమైనది ప్రసాదాల్లో ఇది ఒకటండి. దీంట్లోనే 2 కప్పుల పాలు పోసుకోవాలి. దీనివల్ల టేస్ట్ బాగుంటుందండి. మరీ గట్టి పడకుండా చక్కగా మనం ఎప్పుడు వడ్డించుకున్నా కొంచెం మెత్తగా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం లూజుగా అనిపిస్తుంది కదా, ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే మొత్తం పీల్చేసుకుంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మనం తింటాం కదా, అప్పటికల్లా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే ఆవాలు 1 స్పూన్, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాను. అల్లం చిన్న పీసెస్ చేసుకొని వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా మిరియాలు వేసి వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దాంట్లో ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మొత్తం వేగిన తర్వాత చల్లారనివ్వాలి పోపుని. చల్లారిన తర్వాత దీంట్లో కలిపేసుకోవాలి. చూడండి, అప్పుడు 2 మినిట్స్లోనే ఎంత గట్టిగా అయిందో అన్నము. దాంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ అయిన daddojanam రెడీ అయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన daddojanam. ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.